ఆంధ్రప్రదేశ్ టెట్ DSC 2024 ఉద్యోగమే లక్ష్యంగా ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులరా.
Hi friends, welcome to S&S YouTube channel. నేను మీ హిస్టరీ సత్యనారాయణ సార్ని. ఈరోజు నేను మీ ముందుకు రావటానికి కారణం ఏమిటంటే, స్కూల్ అసిస్టెంట్ సోషల్కి సంబంధించి గుర్తుపెట్టుకోండి sir, school assistant social studies సంబంధించి మనం ఏ టాపిక్ ఎలా చదవాలనేది ఖచ్చితంగా ఒకసారి మనం డిస్కస్ చేసుకోవడానికి ప్రయత్నిద్దామండి. స్కూల్ అసిస్టెంట్ సోషల్కి సంబంధించి ఎలా అనేది ఒక్కసారి మనం డిస్కస్ చేసుకోవడానికి ప్రయత్నిద్దాం. ఎందుకంటే 5 సంవత్సరాల తర్వాత జరుగుతున్నటువంటి dsc exam కాబట్టి ఇంతకంటే ఒక మంచి అవకాశం మీకు లైఫ్లో మరి రాదు కాబట్టి ఇప్పటికే ఇదే దీనిపైన చాలా జిల్లాలలో ఆధారపడి ఉన్నారు కాబట్టి దీన్నే బేస్ చేసుకుని అటువంటి వారికి పోటీ ఇవ్వాలంటే అంత ఆషామాషి విషయం కాదు కాబట్టి మేము ఏదైతే చెబుతున్నామో దీన్ని ఖచ్చితంగా మీరు ఫాలో అవ్వండి. ఖచ్చితంగా సక్సెస్ అవ్వడానికైతే అవకాశం ఉన్నది. స్కూల్ అసిస్టెంట్ సోషల్లో మన విజయం సాధించాలి మన హిస్టరీ పరంగా అంటే, ఎందుకంటే ఒక మేజర్ సబ్జెక్టుగా దీనికి చాలా ప్రాధాన్యత ఉంటుంది మన స్కూల్ అసిస్టెంట్ లెవెల్లో. ఒక్కసారి మీరు పరిశీలిస్తే దీనిలో మనకి 6వ తరగతి నుండి ఇంటర్మీడియట్ వరకు, 6వ తరగతి నుండి ఇంటర్మీడియట్ వరకు ఉన్నటువంటి ప్రతి టాపిక్ని, ప్రతి సెంటెన్స్ని కూడా మనం ఏమిటనంటే ఇక్కడ చదవాల్సి ఉంటుంది. అంటే 6, 7, 8, 9, 10 inter first year, second year. ఇది కూడా మీరు ఏ సిలబస్ చదవాలంటే 2023, 2024 సిలబస్ ఏదైతే ఉందో ఈ సిలబస్ని మీరు చదవాల్సి వస్తుంది. సార్, ఆ టెక్స్ట్ బుక్స్ సంబంధించి లేటెస్ట్ సమాచారం ఏదైతే ఉందో ఆ లేటెస్ట్ సమాచారాన్ని మాత్రమే మీరు చదవాల్సి వస్తుంది. ఎందుకంటే మన స్కూల్ అసిస్టెంట్ జాబ్ అనేది గ్రూప్ 2 క్యాడర్. ఆ గ్రూప్ 2 క్యాండిడేట్కి ఏమాత్రము తీసిపోని జాబు కాబట్టి, సమాజంలో ఒక ఉన్నతమైనటువంటి వృత్తిలోకి మీరు వెళుతున్నారు కాబట్టి, మంచి అవకాశం మీకు వచ్చింది కాబట్టి ఖచ్చితంగా దీన్ని యూజ్ చేసుకోండి. మరి ఉద్యోగం సాధించాలి అంటే ఏ మెటీరియల్ పడితే ఆ మెటీరియల్ చదివేయడం కాదు, కేవలము తెలుగు అకాడమీ టెక్స్ట్ బుక్స్ మాత్రమే నమ్మండి. ఇక్కడ మీరు ఉద్యోగం సాధించాలంటే ఫస్ట్ మీరు చేయాల్సిన ఫస్ట్ పని తెలుగు అకాడమీ బుక్స్ ఏవైతే ఉంటాయో తెలుగు అకాడమీ పుస్తకాలను మాత్రమే మీరు దృష్టిలో పెట్టుకోండి. సార్ మా తెలుగు అకాడమీ పుస్తకాలు మా దగ్గర లేవు అంటే దానికి ప్రత్యామ్నాయంగానే చాలామంది ఇలా అంటున్నారని మన S&S యాజమాన్యం వారు టెక్స్ట్ బుక్స్ను బేస్ చేసుకొని లైన్ టు లైన్ 6వ తరగతి నుండి ఇంటర్ సెకండ్ ఇయర్ వరకు మాలాంటి వెల్ ఎక్స్పీరియన్స్ టీచర్స్ ఈరోజు మన మేనేజ్మెంట్ దగ్గర చాలామంది ఉన్నారు. వాళ్ళ యొక్క గైడెన్స్లో వాళ్ళతోనే స్వయముగా రాయించి మీకు అత్యున్నతమైనటువంటి ప్రమాణాలతో ఒక మెటీరియల్ని, ఒక యాప్ను కూడా అందించడం జరిగింది. అది కానీ మీరు దృష్టిలో పెట్టుకుంటే ఇక మిమ్మల్ని ఎవడో ఆపేది లేదమ్మా. ఇవే కాకుండా 2018లో ఏవైతే జరిగాయో ఆ 2018లో జరిగినటువంటి ప్రీవియస్ పేపర్స్ ఏవైతే ఉన్నాయో ఆ ప్రీవియస్ పేపర్స్ను కూడా మీరు తీసుకోండమ్మా. అవి చదివితే ఏ బిట్టు ఎలా వస్తుంది, ఏ బిట్టు ఎంత డెప్త్గా వస్తే మనం ఎలా రాయగలం, అసలు మనం ప్రిపరేషన్లో ఏ స్టేజ్లో ఉన్నాం, ఇంకా ఏమైనా డెప్త్గా ప్రిపరేషన్ చేయాలా అనే ఒక అవకాశం వస్తుంది. గుర్తుపెట్టుకోండమ్మా, అదృష్టం అనేది ఒకే ఒకసారి తలుపు తడుతుంది. అలాంటి అదృష్టం అనేది dsc రూపంలో మనకు వస్తుంది. ఇంతకంటే మీకు ఇంకా చెప్పడానికి లేదు. ఇప్పటికే 5 సంవత్సరాలు మీరు చాలా ఇబ్బందులు పడ్డారు కాబట్టి మంచి అవకాశం ఒకటి వచ్చింది కాబట్టి దీన్ని కరెక్ట్గా ఉపయోగించుకోండి. మీ వెనకాల మేమున్నాం, ఖచ్చితంగా మీరు సక్సెస్ అవ్వటమైనా జరుగుతుంది. సో ఎప్పుడు నేను ఒక స్టేట్మెంట్ చెబుతూ ఉంటా. సో ఎందుకంటే ఒకసారి ఉద్యోగం వచ్చిందంటే మాత్రం 300 సంవత్సరాలు 3 జనరేషన్లు హ్యాపీ, మీ అమ్మా నాన్న హ్యాపీ, మీరు హ్యాపీ, మీ పిల్లలు తర్వాత జనరేషన్ అంటే సొసైటీలో మీకంటూ గుర్తింపు వస్తుంది. ఇక మిమ్మల్ని దరిదాపుల్లో ఎవరు క్యాచ్, మన అసలు దరిదాపుల్లో రాలేరు. అంత మంచి అవకాశం మీకు వచ్చింది కాబట్టి ఉపయోగించుకోండి అమ్మా. మరి మన హిస్టరీకి సంబంధించి 6వ తరగతి నుండి ఇంటర్ సెకండ్ ఇయర్ వరకు ఒక్కసారి మనం పరిశీలిస్తే ఈ టాపిక్లు కూడా మీరు ఇంటర్లింకప్ పెట్టి చదవాలి. ఇదిగోండి, 6వ తరగతిలో ముఖ్యంగా మనకి 5 టాపిక్స్ అనేవి మన హిస్టరీ పాఠ్యాంశంలో ఉంటాయమ్మా. ఏమిటది? సంచార జీవితము నుండి స్థిర జీవితము అంటాడు.
అదేవిధంగా తీసుకుంటే తొలి నాగరికతలు అంటాడు. అదేవిధంగా తీసుకుంటే రాజ్యాలు, గణతంత్ర రాజ్యాలు అంటాడు. అదేవిధంగా సార్ రాజ్యాలు, సామ్రాజ్యాలు అంటాడు. భారత సంస్కృతి, మతాలు, భాషలు అనే పేరుతో ఇవ్వటం జరిగింది. ఈ టాపిక్ చదివేటప్పుడు మీకు ఇంటర్లింకప్ ఉంటే చదవగలగాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఫస్ట్ టాపిక్ 6వ తరగతిలో సంచార జీవితం నుండి స్థిర జీవితం. నేను 6 ఒకసారి చదువుతా, 7 ఒకసారి చదువుతా, 8 ఒకసారి చదువుతానంటే ఎగ్జామ్ డేట్ వచ్చేస్తుంది. 6వ తరగతిలో ఉన్న టాపిక్ 7thలో ఎక్కడుంది, 8లో ఎక్కడుంది, 9లో ఎక్కడుంది, 10లో ఎక్కడుంది, ఇంటర్ ఫస్ట్ ఇయర్లో ఎక్కడుంది, సెకండ్ ఇయర్లో ఎక్కడుంది అనేది మనకు మైండ్ మెచ్యూరిటీగా ఆలోచించగలగాలి. అలా ఆలోచించి మన బుక్స్ అనేది ప్రింట్ చేసాం. అలా ఆలోచించి మన యాప్లో హిస్టరీ క్లాసులు చెప్పడం జరిగింది. అలా దృష్టిలో పెట్టుకుని మీరు ఇక్కడ నేర్చుకోండి అమ్మా. అంటే అక్కడ 6వ తరగతిలో ఏవైతే టాపిక్స్ ఉంటాయో దాన్ని ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్లో మనం చెప్పడం జరిగింది. 6వ తరగతిలో ఉన్న టాపిక్స్నే ఇంటర్ ఫస్ట్ ఇయర్లో మనకి ఇక్కడ డిస్కస్ చేయటం అనేది జరుగుతుంది. ఓకేనమ్మా. అదేవిధంగా సేమ్ తొలి నాగరికతలు, సింధు నాగరికత చెప్పేటప్పుడు ఇంటర్మీడియట్ లింకప్ చేస్తాం. ఆర్య నాగరికతను చెప్పేటప్పుడు ఇంటర్మీడియట్ లింకప్ చేస్తాం. చైనా నాగరికతను చెప్పినప్పుడు 10th క్లాస్ని ఇంటర్ సెకండ్ ఇయర్ని దృష్టిలో పెట్టుకుంటాం. ఓకేనమ్మా. ఎంత గొప్పగా ఇచ్చాడు ఈ చైనా నాగరికత. జపాన్ గురించి, చైనా గురించి inter second year new text బుక్లు ఇవ్వటం జరిగింది. అవన్నీ మనం చెప్పుకున్నామమ్మా. ఆధునిక పద్ధతులు అనే పేరుతో ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్లో 12వ టాపిక్గా మనకి ఇవ్వటం జరిగింది. అవన్నీ మన యాప్లో మీకు నేను పెట్టడం జరిగింది. అవన్నీ మీకు ఉపయోగపడుతున్నాయి, అది దృష్టిలో పెట్టుకోండి అమ్మా. అదేవిధంగా తీసుకుంటే రాజ్యాలు, గణతంత్ర రాజ్యాలు, షోడశ మహాజనపదాలు కానీ, అక్కడ జరిగిన పరిణామాలు కానీ, హర్యంక వంశము, అదేవిధంగా తీసుకుంటే శిశునాగ వంశము, అదేవిధంగా తీసుకుంటే నందవంశము, రాజగృహ నుండి పాటలీపుత్రానికి రాజధాని ఎవరు మార్చారు, పాటలీపుత్రము నుండి వైశాలికి రాజధాని ఎవరు మార్చారు, వైశాలి నుండి మరలా పాటలీపుత్రానికి ఎవరు మార్చారు, ఇవన్నీ ఇంటర్ ఫస్ట్ ఇయర్లో చాలా హై లెవెల్ సబ్జెక్ట్ మనకి ఇవ్వటం జరిగింది. అవన్నీ కూడా ఇక్కడ మనం డిస్కస్ చేయాలి. అలా మీరు చదువుకోవాలి. అంటే 6వ తరగతిలో ఉన్నటువంటి టాపిక్ని 7thలో ఉందా, 8thలో ఉందా, 9thలో ఉందా, 10thలో ఉందా, ఇంటర్ ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్లో ఉందా అనే ఒక అవగాహన మీకు కలగాలి. అలాంటి అవగాహన మీకు కలగాలి అంటే ముందు నోటిఫికేషన్ క్లారిటీతో చదవండి. ఓహో, నోటిఫికేషన్లో ఈ టాపిక్ ఇచ్చాడా, ఈ టాపిక్ 6లో ఎక్కడుంది, 7లో ఎక్కడుంది, కేటాయించండి మాకు 1 అవర్. అంతే తప్ప గుడ్డిగా ఎవరో ఏదో చెప్పారని, ఏదేదో చెప్పారు కదని చెప్పి చదివేయడం కాదు. అకాడమీ టెక్స్ట్ బుక్స్ని బేస్ చేసుకొని ఏ మెటీరియల్ అయితే మీకుందో అకాడమీ టెక్స్ట్ బుక్స్నే బేస్ చేసుకుని అవి మీరు చదవండి. అకాడమీ టెక్స్ట్ బుక్స్ మాత్రమే చదవండి, ఇక మిమ్మల్ని ఎవడు ఆపేది లేదు.
అందుకే సిలబస్ మీద ముందు ఒక అవగాహన పెంచుకోగలిగితే, నోటిఫికేషన్ వచ్చినటువంటి ఆ సిలబస్ మీద దృష్టిలో పెట్టుకుంటే మీకు ఒక అవగాహన అనేది ఏర్పడుతుంది. ఓకేనమ్మా? ఎక్కడ ఏ టాపిక్ ఇంటర్లింక్ పెట్టాలో చెప్పాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఒకలాంటివన్నీ ఒకే దగ్గర మీరు తీసుకురాగలగాలి. ఇదిగోండి అమ్మా, ఇక్కడ క్వశ్చన్ అడుగుతా చూడండి. క్రింది వానిలో మన అసిస్టెంట్ టైప్ ఆఫ్ క్వశ్చన్స్ ఇలా ఉంటాయి. సైనిక విధానాలకు సంబంధించి చాలా గొప్పగా అప్లికేషన్ టైప్ ఇస్తాడమ్మా. క్రింది వానిలో సైనిక విధానాలకు సంబంధించి తప్పుగా ఉన్నదాన్ని గుర్తించుము అంటాడు. ఇది క్వశ్చన్ మిత్రులారా, మా జాగ్రత్త స్కూల్ అసిస్టెంట్స్. సైనిక విధానాలు గుర్తించండి అన్నాడు. ఇక్కడ ఇచ్చేటప్పుడు క్వశ్చన్ ఏమడిగాడో చూడండి. అమరనాయక విధానం అని అంటాడు. అమరనాయక విధానం. అదేవిధంగా పరిశీలిస్తే నాయంకర విధానం అని అంటాడు. అదేవిధంగా తీసుకుంటే మనసబదారి విధానం అని అంటాడు. నెక్స్ట్ మనం పరిశీలించినట్లయితే ఇంకా దీంట్లో ప్రధానమైనది మీకు మిమ్మల్ని అడిగేటప్పుడు సుబేదారి విధానం అని అంటాడు. ఇప్పుడు చూడండి అమ్మ, తప్పేది అడుగుతాడు. ఎస్, అమరనాయక విధానం అనేది విజయనగర రాజుల యొక్క సైనిక విధానము, రైట్ ఆన్సర్. నాయంకర విధానం అనేది కాకతీయుల యొక్క సైనిక విధానము, రైట్ ఆన్సర్. తెలుసుగా బొల్లి శాసనము కానీ రుద్రమదేవి యొక్క ప్రవేశ ద్వార పాలకుడు కానీ 1270 మకర సంక్రాంతి నాడు రుద్రమదేవి యొక్క ప్రవేశ ద్వార పాలకుడైన రుద్రమహారాజు యొక్క ద్వారపాలకుడైన బొల్లి, జాగ్రత్త పదం, బొల్లి అనే నాయకుడికి మకర సంక్రాంతి నాడు కృంజ అనే గ్రామంలో 10 కొలతలు గల భూమిని ఎందుకు ఆవిడిచ్చింది? అతడు ఆ భూమిని కళ్యాణ కేశవస్వామి దేవాలయం లోపల ఉన్నటువంటి సేవకులకి ఎందుకు ఇవ్వటం జరిగింది? ఇవన్నీ నాయంకర విధానంలో భాగంగా మీరు తెలుసుకోవాలి సార్. ఎస్, మనసబదారి విధానం, this is also one type of military system of Mughal dynasty. ఇది మొఘల్ చక్రవర్తుల యొక్క, ఇదేమో మొఘల్ చక్రవర్తుల యొక్క సైనిక విధానంగా మనం చెప్పుకోవటం జరుగుతుంది. ఇక సుబేదారి విధానం కూడా మొఘల్ చక్రవర్తులదే, but this is not a military system, this is one type of administrative system. ఇది మొఘలుల యొక్క సుబేదారి విధానం అండి, ఇది మొఘలుల యొక్క పరిపాలనా విధానం. కాబట్టి ఇది మీరు ఆన్సర్ పెట్టాలి. అంటే ఇది మీకు తెలియాలంటే విజయనగరం మీద అవగాహన ఉండాలి, కాకతీయుల మీద అవగాహన ఉండాలి, మొఘల వంశస్థుల మీద అవగాహన ఉండాలి. చూసారా, అలా అడుగుతుంటాడు క్వశ్చన్లో. ఇక్తా పద్ధతి ఒకటి ఉందిగా, ఢిల్లీ సుల్తాన్ల యొక్క సైనిక విధానం.
ఇలా మీకేమిటనంటే ఒక పదము రాగానే అలాంటి పదాలన్నీ ఒకే దగ్గర మీరు నేర్చుకోండి, అప్పుడు మాత్రం మీరు సక్సెస్ అవుతారు. మన యాప్లో అన్నీ అదేవిధంగా ఒక పదం వస్తే ఆ పదానికి సంబంధించిన సమాచారం అంతా ఒకేసారి ఒకేసారి చెప్పా. ఈరోజు నా వీడియోలో చూస్తున్న వారిలో చాలామంది వినే ఉంటారు, అది ఇక్కడ గొప్పతనం అయితే. అలా ఎవరైతే చేయగలుగుతారో వారు మన స్కూల్ అసిస్టెంట్లో సక్సెస్ అవుతారమ్మా. నెక్స్ట్ గుర్తుపెట్టుకోండి, ఇవే కాకుండా ఈ యొక్క సైనిక విధానాల టైప్ ఆఫ్ క్వశ్చన్స్ అని చెబుతాడు. ఇదిగోండి ఇక్కడ రాజ్యాలు సామ్రాజ్యాలు చాలా గొప్ప టాపిక్ ఇచ్చాడు. దీన్ని మీరు ఇంటర్మీడియట్ లింకప్ చేసి చెప్పుకోవాలి. పల్లవుల కానీ ఎంత గొప్పదండి. రాజసింహ శిల్పరీతి, మహామల్ల శిల్పరీతి, మహేంద్ర శిల్పరీతి, పంచ పాండవ రాతి రథాలుగా పిలువబడుతున్న ఏకశిలా రథాలు ఎలా వచ్చినాయి, ఆ పుల్లలూరు యుద్ధం గొప్పతనం ఏమిటి, మణిమంగళ యుద్ధం గొప్పతనం ఏమిటి, నర్మదా యుద్ధం గొప్పతనం ఏమిటి, రేపు క్వశ్చన్స్ అడుగుతాడు. జరిగినటువంటి యుద్ధాలను బట్టి వరుసగా వివరించండి అంటాడు. పల్లవులకి చాళుక్యులకి జరిగిన నర్మదా యుద్ధము, లేకపోతే మణిమంగళ యుద్ధమా, లేకపోతే పుల్లలూరు యుద్ధమా, ఏది తప్పు అంటాడు. ఆ టైపులో 6వ తరగతిని ఇంటర్మీడియట్ లింకప్ పెట్టి మీరు చదువుకోవాలి. ఇదిగోండమ్మా మనకు భారతదేశ సంస్కృతి, మతాలు, లాంగ్వేజెస్ అని చెప్పి 6th క్లాస్లో ఇవ్వటం జరిగింది. జైన మతం, బౌద్ధ మతం, అజ్వీకా మతం, మక్కలి గోసాలి పుత్ర డైరెక్ట్ క్వశ్చన్ అడుగుతాడు. మౌర్య సామ్రాజ్యానికి సంబంధించిన ఒకే ఒక చక్రవర్తి అజ్వీకా మతాన్ని అనుసరించాడు, ఆయన పేరు ఏమిటని రేపు మీకు అడుగుతాడు. ఇలాంటి క్వశ్చన్స్ అన్నీ కూడా మీకు మనకు టెక్స్ట్ బుక్స్లో ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్లో ఉన్నాయి. అవన్నీ కూడా మీకు మేము 2023-24 టెక్స్ట్ బుక్స్ని బేస్ చేసుకుని చెప్పడం జరిగింది. కాబట్టి వాటి గురించి కూడా సమాచారం మీకు ఇస్తున్నాము. అవన్నీ మీరు నేర్చుకోవడానికి ప్రయత్నించాలి. అలా 6వ తరగతిలో ఉన్నటువంటి సమాచారాన్ని intermediate first year second year link పెట్టి చదవగలిగిన వారే సక్సెస్ అవుతారు. అలానే మన సిలబస్ అనేది ఉంటుంది కాబట్టి ఆ విధముగా నేర్చుకోండి. నెక్స్ట్ 7th క్లాస్లోకి వెళ్ళారనుకోండి, మీరు 7th క్లాస్లో కూడా మనకి ఒక 5 యూనిట్లు అనేవి స్పెసిఫైగా హిస్టరీని పరిచయం చేశాడు మిత్రులారా. అసిస్టెంట్ లెవెల్లో నేరో మైండ్తో కాకుండా బ్రాడ్ మైండ్తో ఆలోచించండి. ఇక్కడ మనకు ఫస్ట్ టాపిక్ ఏమివ్వటం జరిగిందంటే ఢిల్లీ సుల్తాన్లు ఇవ్వటం జరిగింది. 1206 నుండి 1526 వరకు ఏ విధముగా ఢిల్లీ సుల్తాన్లు మనల్ని పరిపాలించారనేది అడుగుతాడు. అడిగేటప్పుడు కూడా చాలామంది స్టూడెంట్స్ చదివే విధానం ఎలా ఉంటుందంటే బానిసలు, ఖిల్జీలు, తుగ్లకులు, సయ్యద్దులు, లోడీలు అని చెప్పి బాకీ తూసాలు అంటాడు. అటు పేరు బాకీయే. అలా కాదమ్మా, రేపు క్వశ్చన్ ఏమడుగుతాడో తెలుసా? ఢిల్లీని పరిపాలించిన రాజ్యవంశాలని అవరోహణ క్రమంలో పేర్చండి, లేదా ఆరోహణ క్రమంలో పేర్చండి, లేదా పరిపాలించిన సంవత్సరాల బట్టి వరుసగా వివరించండి అంటాడు. మరి అలా అడిగితే ఎక్కువ కాలం నుండి తక్కువ కాలం అడిగాడా, తక్కువ కాలం నుండి ఎక్కువ కాలం అడిగాడా తెలియాలంటే ఈ టైం పీరియడ్ తెలియాలి. 1206 నుండి 90 వరకు బానిసలు, 1290 నుండి 1320 ఖిల్జీలు, 1320 నుండి 1414 తుగ్లకులు, 1415 నుండి 1451 సయ్యద్దు, 1451 నుండి 1526 వరకు లోడీలు. అలా ఎలా పరిపాలించారు? కుతుబుద్దీన్ ఐబక్ దగ్గర నుండి చిట్ట చివరి సుల్తాన్ అయిన ఇబ్రహీం ఖాన్ లోడీ వరకు ఎటువంటి సంఘటనలు జరిగాయి? ఢిల్లీ సుల్తాన్లకు సంబంధించి మొట్టమొదటిసారిగా గోపురాలతో తోరణాలతో నిర్మించిన నిర్మాణం అలై దర్వాజా. ఆ అలై దర్వాజా నిర్మాణాన్ని ఆర్కుయేట్ పద్ధతిలో కట్టారా, ట్రూ ఆర్చ్ పద్ధతిలో కట్టారా, కారు బెల్ట్ పద్ధతిలో కట్టారా, ట్రబియేట్ పద్ధతిలో కట్టారా అనేది తెలవాలి సార్ మీకు. అటువంటి అల్లావుద్దీన్ ఖిల్జీ అలై దర్వాజా నిర్మాణాన్ని కువత్ ఉల్ ఇస్లామియా మసీదుకు దక్షిణ ఆవరణంలో ఎందుకోసం కట్టాల్సి వచ్చింది? ఆ కల్చర్కి ప్రాధాన్యత ఇవ్వండి అమ్మా, ఇంకెవరు సార్ మనల్ని ఆపేది. అలా ఇది కూడా మీరు ఇంటర్మీడియట్ లెవెల్లో చదవాలి. ఆ తర్వాత ఇక్కడే మీకు కాకతీయుల గురించి తర్వాత 7th క్లాసులో ఇవ్వటం జరిగిందమ్మా. ఈ కాకతీయులకు కాకతీయులు అనే పేరు ఎందుకు వచ్చింది అంటే, ఒకప్పుడు కాకతీయులు కాకతీయ అనే దేవతను పూజించారు కాబట్టి వారికి కాకతీయులు అనే పేరు వచ్చింది అని ఎలా పెట్టుకునే వాళ్ళు. అంత లేదు ఇక్కడ. మూడు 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 కారణాల వలన కాకతీయులకు ఆ పేరు రావటం జరిగిందని చరిత్రకారులు రుజువు చేశారు. కాకతీయ అనే దేవతని కొంతమంది చెప్పగా, కాకతీయపురం అనే గ్రామం అని కొంతమంది చెప్పగా, కాకతీయ అనే కోటకు సంరక్షకులుగా ఉండేవారు కాబట్టి వీరికి ఆ పేరు వచ్చిందని మరికొంతమంది ఇక్కడ చెప్పడం జరుగుతుంది. అవన్నీ ఇక్కడ తెలియాలండి, వాటి బ్యాక్గ్రౌండ్ తెలియాలి. మరి గజబేతకార, హనుమకొండ శాసనం, వాటి గొప్పతనం ఏమిటో కూడా ఈ కాకతీయులకు సంబంధించి మనం తెలుసుకోగలగాలి. అదేవిధముగా ఇక్కడే మీరు కాకతీయుల అనంతరయుగము కూడా చదవండి. ఏ రోజైతే విలాస తామ్ర శాసనం ప్రకారము 1323వ సంవత్సరంలో జునాఖానుగా పిలువబడిన, ఉలూగు ఖానుగా పిలువబడిన రెండవ ప్రతాపరుద్రుడనేవాడు నర్మదా నదిలో దూకి ఆత్మహత్య చేసుకున్నాడు. ఆంధ్ర, తెలంగాణ, రాయలసీమ ప్రాంతముగా ఉన్న త్రిలింగ అనే ప్రాంతము మూడు భాగాలుగా విడిపోతుంది. ముసునూరి వంశముగా, రెడ్డి రాజులుగా, పద్మనాయక రాజులుగా విడిపోతుంది. ఈ పద్మనాయక రాజులు తెలంగాణకు చెందినవారు కాబట్టి ఆంధ్రాలో అడగడు. మిగతా రెండుగా ఉన్నటువంటి ఈ ముసునూరి వంశము, రేకపల్లి రాజధాని గురించి, ప్రోలయ నాయక కాపయ నాయకుడి గురించి, అదేవిధంగా పరిశీలిస్తే రెడ్డి రాజులు అనగానే అద్దంకి, కొండపల్లి, కొండవీడు, వినుకొండ, నాగార్జునకొండ, బెల్లంకొండ, రాజమండ్రి ఇవన్నీ ఎలా అభివృద్ధి చెందినాయి, కస్టమ్స్ సుంకాలని, ఎక్సైజ్ సుంకాలని ఎవరు రద్దు చేశారు, ఆ పెదకోమటి వేమారెడ్డి గొప్పతనం ఏమిటి, మోటుపల్లిని రేవు పట్టణముగా చేసుకుని ఎందువలన ఆ రెడ్డి రాజులు పరిపాలన చేశారు, చివరికి రెడ్డి రాజులు గోల్కొండ సుల్తాన్కి ఎలా బానిసలుగా లేకపోతే సామంతులుగా మారినారు అనేది ఇంటర్ లెవెల్లో మీరు ఇక్కడ చదవగలగాలి. అప్పుడు కాకతీయులు అవుతుంది. నెక్స్ట్ విజయనగర రాజుల గురించి కూడా మీకు తెలుసుకోవాలండి. ఇక్కడ 1336 నుండి 1646 వరకు సంగమ, సాలువ, తులువ, అరవీటి అనే 4 వంశాలు ఎలా పరిపాలించాయి విజయనగరాన్ని, హరిహర రాయలు, బుక్కరాయల దగ్గర నుండి రెండో విరూపాక్షరాయల వరకు ఎలా వచ్చారు, 1516వ సంవత్సరంలో ఆంధ్రప్రదేశ్లో విశాఖపట్నం జిల్లాలో పద్మనాభ మండలంలో ఉన్నటువంటి పుట్నూరు అనే గ్రామంలో దొరుకుతున్నటువంటి మహారాజాదిరాజ, రాజమార్తాండ, రాజాదిరాజ, రాజపరమేశ్వర, మరురాయగండ, రాయగజకేసరి, ఆంధ్ర భోజ, దక్షిణాధిపతి, సాహితీ సమరంగన సార్వభౌమ, యవన రాజ్య స్థాపనాచార్య, మరురాయగండ, గజపతి గజకోట పాకవేన అనే బిరుదులు కృష్ణదేవరాయలకు ఎందుకు వచ్చినాయి? ఆయన చేసిన ధోని యుద్ధం, దివాని యుద్ధం, గుబ్బూరు యుద్ధం, కోవెలకొండ యుద్ధం, ఇవన్నీ ఇంటర్ లెవెల్లో మీరు చదవగలిగితే విజయనగర సామ్రాజ్యం అనేది మీకు కంప్లీట్ అవుతుంది. ఓకేనా? ఆ తర్వాత మీరు తీసుకుంటే మొఘల్ వంశం, మా మొఘల్ వంశం కాదు జాగ్రత్త, మొఘల్స్ 1526 నుండి 1858 వరకు, 1526 నుండి 1858 వరకు ఏ విధముగా మొఘల్ చక్రవర్తులు పరిపాలించారు మన భారతదేశాన్ని? బాబర్, హుమయూన్, అక్బర్, జహంగీర్, షాజహాన్, ఔరంగజేబు, మొదటి బహదూర్ షా, తర్వాత రెండవ షా ఆలం, మహమ్మద్ షా రంగేలి రజా, రెండవ బహదూర్ షా వరకు ఏం జరిగినాయి? వారి యొక్క రాజకీయ, సామాజిక, ఆర్థిక, సాంస్కృతిక, మత, వాస్తు కళా నిర్మాణాలు ఎలా జరిగాయి అనేది కూడా ఈ యొక్క మొఘల్ వంశంలో భాగంగా మనం చెప్పుకోవాలి. ఆ తరువాత మీకు 7వ తరగతిలో భక్తి సూఫీ ఉద్యమాల గురించి ఇవ్వటం జరిగింది.
ద్వైతము, ద్వైతాద్వైతం, అద్వైతం, వీరశైవాద్వైతం, విశిష్టాద్వైతము ఏ విధముగా అవతరించినాయి, సిల్సలాలు అంటే అర్థమేమిటి, ఖాన్ కాహ్ అంటే అర్థమేమిటి, సూఫీ అనే పదము ఎక్కడి నుంచి రావటం జరిగింది, సాఫ్ అంటే తెలుగులో అర్థమేమిటి, ఇవన్నీ కూడా ఇంటర్ ఫస్ట్ ఇయర్లో మీకు ఇవ్వటం జరిగింది. అది కూడా మీరు చెప్పుకోగలిగితే 7వ తరగతి ఇంటర్ లెవెల్లో కంప్లీట్ అవుతుంది. ఆ తర్వాత మీరు 8వ తరగతిలోకి వెళ్తామండి. మరి మన స్కూల్ అసిస్టెంట్లో 8వ తరగతిలో మన హిస్టరీ టెక్స్ట్ బుక్ పేరు ఏం పేరు పెట్టాడంటే అవర్ పాస్ట్స్ అంటే మన గతాలు అనే పేరుతో పెట్టడం జరిగింది. దీంట్లో మీకు 10 టాపిక్లు ఇవ్వటం జరిగిందమ్మా. టోటల్ 10 పాఠ్యాంశాలు ఇచ్చాడు. చాలా గొప్పవి 10 పాఠ్యాంశాలు. 8th class text book చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. బట్ మీకు అర్థమైన రీతిలో, మీకు అనుకూలమైన రీతిలో దాన్ని మీకు నేను రాయటం జరిగిందమ్మా. ఎక్స్ట్రాడినరీగా యాప్లో కూడా చెప్పడం జరిగింది. ఎందుకంటే ఒక డయాగ్రామ్ ఇస్తాడు, మీరు చూడండి అక్కడ. ఆ డయాగ్రామ్ కింద నా ఫోటో ఎవరు వేశారు అనేది, లేకపోతే ఆ డయాగ్రామ్లో ఏముందో మీరు పరిశీలించండి అంటాడు. పరిశీలించండి, బాగుందో రంగమంచి పరిశీలించడం కాదమ్మా, ఆ ఎవరు ఫోటో వేశారంటాడు. ఆ జేమ్స్ రెనెల్ కానీ విలియం సింప్సన్ కానీ ఇలాంటివన్నీ మీకు అర్థమయ్యే రీతిలో టెక్స్ట్ బుక్లో ఉన్న ఇమేజ్ని మాత్రమే దృష్టిలో పెట్టుకొని మీ ఇక్కడ తయారు చేస్తాం. అలా చేయడం వల్ల ఓహో టెక్స్ట్ బుక్ ఎలా ఉంటుందా అని టెక్స్ట్ బుక్ చేయగానే ఒక అవగాహన ఏర్పడుతుంది. ఓకేనా? మరి ఆ విక్టోరియా మహారాణి, ఎలిజబెత్ మహారాణి కాలంలో ఏం జరిగింది, అసలు ప్లాసీ యుద్ధానికి ప్లాసీ అనే పేరు ఎందుకు వచ్చింది, ఆంగ్లో మరాఠా యుద్ధాలు, ఆంగ్లో కర్ణాటక యుద్ధాలు, ఆంగ్లో అదేవిధంగా సిక్కు యుద్ధాలు, వాటి గొప్పతనం ఏమిటి, ఎంత గొప్పగా ఇచ్చాడమ్మా. అదేవిధముగా నీలిమందు అనగానే రైతి అనే పద్ధతిలో ఎలా పండిస్తారు, నిజ్ అనే పద్ధతిలో ఏ విధంగా పండిస్తారు, అదేవిధముగా మల్కనార్ మస్కాన్ అంటే అర్థం ఏమిటి, కొలీకో అంటే అర్థం ఏమిటి, బంద్రాన్ అంటే అర్థం ఏమిటి, ఇవన్నీ వస్త్రాల పేర్లమ్మా. అటువంటి వస్త్రాలన్నీ ఏ విధముగా రావటం జరిగింది, మచిలీపట్నంలో ఉన్నటువంటి వస్తువుల కోసం కొలీకో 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 అనే చట్టాన్ని బ్రిటిష్ వారు ఎందుకు తీసుకురావటం జరిగింది, ఆ ఇంగ్లీష్ ఈస్ట్ ఇండియా కంపెనీ 2 సంవత్సరాల ముందే ఎందుకు మన భారతదేశానికి వస్త్రాలు కావాలని ఆర్డర్లు ఇచ్చేది, ఇవన్నీ కూడా 8th క్లాస్ని అలా లైన్ టు లైన్ మీకు చెప్పడం జరిగింది. ఆ 8th క్లాస్లో ఉన్న 10 టాపిక్లని కూడా మీకు మేము ఇంటర్ లెవెల్లోనే చెప్పడం జరిగింది. కాబట్టి అవి ఇక్కడ తెలుసుకోవాలి. ఇక 9th class తీసుకోండి అమ్మా. 9th క్లాస్లో కూడా మనకి ఉన్నటువంటి ప్రతి టాపిక్ని కూడా మనం డిస్కస్ చేస్తాం. 9th క్లాస్లో ఉన్న ప్రతి సెక్షన్లను కూడా మనం ఇక్కడ డిస్కస్ చేయటం జరిగింది. అదేవిధంగా 10th class కూడా, 10th క్లాస్లో ఉన్నటువంటి ప్రతి టాపిక్ని కూడా మీకు ఇంటర్ లెవెల్లోనే మీకు నేను చెప్పడం అనేది జరుగుతుంది.
అంటే స్కూల్ అసిస్టెంట్లో కానీ మనం విజయం సాధించాలి అంటే మిత్రులారా, 6వ తరగతి నుండి ఇంటర్ సెకండ్ ఇయర్ వరకు ఉన్న ప్రతి టాపిక్ని మీరు చదవాలి. ఇంటర్ లెవెల్లో ఖచ్చితంగా చదవండి. ఎందుకంటే 60% సిలబస్ అనేది 6వ తరగతి నుండి 10వ తరగతి వరకు ఇవ్వటం జరుగుతుంది. మిగతా 40% సిలబస్ ఏదైతే ఉందో ఇది మనకి ఇంటర్లోనే ఇవ్వటం జరుగుతుంది. అవకాశం అనేది ఒక్కసారి మాత్రమే మీకు వస్తుంది. అలాంటి అవకాశాన్ని మీకు ఇప్పుడు గవర్నమెంట్ ఇస్తుంది కాబట్టి దీన్ని మీరు ఉపయోగించుకోండి అమ్మా. ఉపయోగించుకున్నట్లయితే ఖచ్చితంగా మిమ్మల్ని ఎవరు దరిదాపుల్లో రాలేరమ్మా. ఖచ్చితంగా మన మెటీరియల్ చదవండి, మీకు ప్రతిదీ న్యాయం జరుగుతుంది. మీకు ఆడిగా స్టార్టింగ్లో చెప్పినట్లు టెక్స్ట్ బుక్స్ అన్ని పక్కన పెట్టుకోండి. టెక్స్ట్ బుక్స్ అన్ని పక్కన పెట్టుకున్న తర్వాత ప్రీవియస్ పేపర్స్ అనేది చూడండి. ప్రీవియస్ పేపర్స్ 2018లో dsc ఎలా వచ్చింది, ఓ క్వశ్చన్ ఎలా అడుగుతున్నాడా, ఇప్పుడు ఎలా అడుగుతాడు అని మీకు మీరుగా గుర్తుపెట్టుకోండి అమ్మా. చాలా క్లారిటీతో చదవండి. ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ లెవెల్లో ఖచ్చితంగా ఇంటర్ లెవెల్లో చదవాలి. పాత సిలబస్లు వద్దు. మీకు ఎందుకు ఎన్నిసార్లు చెబుతున్నానో ఆలోచించండి. 2023-24 టెక్స్ట్ బుక్స్ను మాత్రమే మీరు ఫాలో అవ్వాలి. అవి మాకు దొరకట్లేదు అది ఏదైనా సమాధానం వద్దు. వాటికి అనుగుణంగానే మన S&S publications వారు ఒక గొప్ప మెటీరియల్ కూడా తయారు చేశారు కాబట్టి అది మీరు తీసుకున్నప్పటికీ కూడా మీకు పూర్తి న్యాయం అనేది జరుగుతుందమ్మా. ఓకేనమ్మా, all the best, thank you.